ఇగో నేను మళ్ళీ వచ్చిన. మంచిగున్నారా అందరూ? మేమైతే అందరం మంచిగున్నాము. అయితే టెంట్ కనబడుతుందా వెనక? మా అమ్మమ్మోళ్ళు పోషం పండుగ చేస్తుర్రు. ఇల్లు కట్టిరని మొన్న చెప్పిన కదా, అంతకు ముందు వీడియో తీసి పెట్టిన గృహప్రవేశం అప్పుడు మేము పల్లి ఆడుకున్నాం ఈడ చార్పల్లి. ఆడికి వచ్చినాము మోపాల్కి. అయితే ఇయ్యాల పోషం పండుగ చేస్తుర్రు ఆదివారం. ఇగో రెండు గొర్రెలు, మిమ్మల్ని అయితే ఓళ్ళని పిలము, మిమ్మల్ని ఓళ్ళని పిలము. రెండే గొర్రెలు ఉన్నాయి, సాలై మళ్ళీ మీరు అందరు. రెండే గొర్రెలు ఉన్నాయి, సాలై మళ్ళీ మీరు అందరు వస్తే. మధుగారికి నేను నిన్ననే చెప్పిన, పని అయ్యా నేను వీడియో తీసుకో వెళ్ళక్కని. సాయి, ఇగో పెద్ద మనిషినా, ఇగో పెద్ద మనిషినా, ఈ పెద్ద మనిషి మొత్తం మూయిస్తుండు. తింటుండు, తింటుండు, కనబడుతుండు. మంచిగా వస్తుంది కదా? ఇవన్నీ ఇప్పుడు ఎన్ని కడలు, ఇవన్నీ పెద్దవి కడలు, దీని మీద ఈ చిన్నవి పెడతారు. ఇగో ఇవి దేవుళ్ళ కదా, ఇగో ఇవి తొట్లెలు. ఇగో ఇవి తొట్లెలు నిన్న ఉచ్చి పెట్టేసిర్రు. కాదు, కాదు, ఇప్పుడే ఉచ్చి పెట్టిర్రు. ఇప్పుడే ఉచ్చిర్రు. ఇగో ఇవి పోయి దేవుళ్ళకు దండలు. ఇక కొంచెం అయితే అందరు చుట్టాలు, ఒర్రే, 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 ఒర్రే. కొంచెం అయితే అందరు చుట్టాలు వస్తారు. ఇక కడలు గిట్లున్నాయి కదా, అన్ని ఎత్తుకొని, గొర్రెలు పట్టుకొని, హారతులు పట్టుకొని దేవుళ్ళ కాడికి పోతారు. వీళ్ళందరూ 1:30కు లేచిర్రు. నేను ఇప్పుడే లేచిన. అందరు 1:30కు లేస్తే నేను 5 గంటలకు లేచిన. కరెక్ట్ టైం చూసిన.
కళ్ళు తాగి, కళ్ళు తాగి.
కళ్ళు తాగలే కూడా. నిన్న శనివారం, ఇయ్యాల కూడా కౌజిన గొర్రెలు కొడుతుర్రు కానీ. మొత్తం ఇక ఒక్కొక్క దేవుడి కాడికి రెండు రెండు ఒక్కొక్కటి తీసుకొని పోతారు. ఇక గొర్రెలు జడత కట్టుకొని తీసుకొని పోతారు. గిడ పెట్టండి.
ఇక ఎల్లిగడ్డలు తెస్తున్నా.
ఎల్లిగడ్డలు దేనికి?
మీద.
అయ్యో. గివ్వి. కాకళ్ళు అంటారు. ఈ కాకళ్ళని దాంట్లో వేసి ముట్టిస్తారు.
శృతులుగా కుశలమా అనే స్నేహం పిలువగా.
ఇదే నా పల్లెటూరు, ఇదే నా తల్లిగారు.
మమతలు పంచే ఊరు, ఏమిటి దానికి పేరు? పల్లెటూరేగా.
ఊరు పల్లెటూరు, దీని తీరే అమ్మ తీరు.
కలిసుంటే కలదు సుఖం, కమ్మని సంసారం, అవుతుంటే కలలు నిజం.
నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం.
మనసే ఎదురు తిరిగి మాట వినదే.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, సిరిమల్లె చెట్టేమో విరగబూసింది.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు.
10 మంది ఉండగా ప్రతిరోజు పండగే, పడి నవ్వుతుండగా.
చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని చిన్ని గుండెల్లోన ప్రేమ. సువ్వి సువ్వి సువ్వాలమ్మ సీతాలమ్మ.